మిత్రులరా ఫోటోలు దించాను ఫోటోలు తీసు శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు శ్రీ రాహుల్ గాంధీ గారు మెరక్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ నమ్మదును ఎన్నికలు పరిరోధించితే మన అభిమాన నాయకుడు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మట్టు గంటలో మంచు కొండలు పాదయాత్ర చేసి అదేవిధంగా మణిపూర్ నుంచి ముంబై వరకు ఆరు వేల ఏడు వందల కిలోమీటర్లు యాత్ర చేసి ఈ దేశంలో ఉన్న దళితులు గిరిజనులు ఆదివాసీలు మహిళలు మైనార్టీలు విద్యార్థులు నిరుద్యోగుల యువకుల యొక్క గుండె చప్పుడు విని ఈ రోజు మెదక్ పార్లమెంటు లో నీల మదులు గెలిపించడానికి మనకు అందరి నిలబడడానికి శ్రీ రాహుల్ గాంధీ ఈ నర్సాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు జన జాతరలో పాల్గొని ఈరోజు ఈ ఎన్నికల్లో విజయం సాధించడానికి వారు రావడాన్ని సంతోషిస్తూ మీ అందరి తరఫున వారికి స్వాగతం కలుగుతున్నారు మిత్రులారా మిత్రులారా మెదక్ పార్లమెంటు నియోజకవర్గానికి దేశ చరిత్రలోనే ఒక గొప్ప పేరు ఉన్నది ఆనాడు దేశంలో జనతా పార్టీ విఫలమై దేశ రాజకీయాలు అల్ల కల్లోలపై దేశంలో ప్రభుత్వమే లేని అరాచకం తాండవిస్తున్న సందర్భంగా శ్రీమతి దేశానికి ప్రధానమంత్రిగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు నాయకత్వం వహించింది ఆనాడు ఇందిరాగాంధీ గారు ఈ ప్రాంతం నుంచి ప్రాథమికం వహించినప్పుడే ఈ ప్రాంతం పారిశ్రామికంగా అభివృద్ధి చెందింది ఈ ప్రాంతంలో మనకు బిడిఎల్ కానీ డిఫెన్స్ ఫ్యాక్టరీలు కానీ చెరువు మన పారిశ్రామిక వాడ కానీ రామచంద్ర ప్రధానమంత్రి ఉన్నప్పుడే మన మెడక్ జిల్లాకు పెట్టుబడులు వచ్చినాయి ఇదే కాదు ఈ రోజు కూడా ఈ రాష్ట్రానికి దేశానికి వేలాంటి పరిశ్రమలు ప్రాంతంలో ఉన్నాయంటే ఆనాడు శ్రీమతి గాంధీ గారు ఈ ప్రాంతం మీద ప్రత్యేకమైన పథకాన్ని చూపించి ఈ ప్రజలకు అభివృద్ధి చేసింది కాబట్టి ఇవాళ ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందింది ఇవాళ దేశం నలుగుల నుంచి ఇతర దేశాల నుంచి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఎవరు వచ్చినా ఈ ఇవాళకు అక్కున చేసుకునే అవకాశాలు ఇస్తుంది ఆనాడు ఇందిరాగాంధీ గారు చేతులు చేతిలో ఉపాటి పలేనప్పుడు ఈ దేశ ప్రధానమంత్రిగా మెలకు పార్లమెంట్ సభ్యురాలుగా వారి చివరి శ్వాస వరకు ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించింద్రు వారు ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహించినప్పుడు కీర్తి శేషులు అయింది పార్లమెంటు నియోజకవర్గం తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ పార్లమెంటు నియోజకవర్గం బిజెపి చేతుల్లోనే మగ్గిపోయింది అందుకే ఈనాడు ఈ ప్రాంతానికి విముక్తి కలిగించే అవకాశం మీ చేతుల్లో ఉంది అందుకే రాహుల్ గాంధీ గారు ఒక బలైన వర్గాల మధు కుదిరాజును ఆనాడు ఇందిరాగాంధీ గారు ప్రాతినిధ్యం వహించిన ఈ పార్లమెంటులో నీలం మధు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల పరిధిలో పెంచింది ఈ రోజు నుంచి నిలబడైన ఎవరో పక్కనే తుపాక ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచి మోడి నుంచి వేల కోట్ల రూపాయల నిధులు తెస్తా అని తుపాక ప్రజల చెవుల్లో పువ్వు ఆ పువ్వులు మన శాసనసభ ఎన్నికల్లో బండ గెలిచి కొట్టిండ్రు ఉప్పు వేసి ఉప్పు పోసి పాత వేసి ఇక కొండ బిఆర్ఎస్ నాయకులు బిఆర్ఎస్ నుంచి నిలబడ్డాయని ఎవరో కాదు మన మల్లన్న సాగర్ లో మన వెళ్ళినాక వాళ్ళ సొంతం పుచ్చుకుంటుంటే మాకు సరైన నష్ట పరిహార పిబడి అడిగితే పోలీసులను పెట్టి తొక్కించు పోలీసుల భూముల కింద ఈ ప్రాంత రైతులను అణచివేస మన మీద కేంద్రం పెట్టి మన భూములు పుంచుకొని మన ప్రాంతం గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత మెదక్ జిల్లా యువకుల మీద ఉన్నది ఈ ప్రాంత రైతుల మీద ఉన్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా రఘునేందర్ రావు చూసినాం వెంకటం రెడ్డి చూసినాం వెంకటం రెడ్డి ఆల్రెడీ గా ఉన్నారు ఇప్పుడు మన ఎంపీ నిలబడ్డానికి వందల కోట్ల రూపాయలు ఇస్తున్నారు కాబట్టి ఎక్కడి నుంచో కరీంనగర్ నుంచి తీసుకొచ్చి మెదక్ ఎన్నికల పరిలో దించను నేను అడుగుతున్న కేసీఆర్ జిల్లాలో మీకు కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఇవాళ ఎక్కడి నుంచో కరీంనగర్ నుంచి మా భూములు కుంజుకున్నాడు మా రైతుల మీద కేసు పెట్టినాడు మా రైతుల జైలు పంపించను ఇవాళ ఎంపీగా నిలవ ఈ మెలక్ జిల్లా రైతాంగాన్ని ఈ రోజు అవమానిస్తున్నట్టు అందుకే మిత్రులారా ఈ రోజు మీ కష్ట పలగాలకు వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నారు కాబట్టి మిత్రులారా రేపు జరగబోయే ఎన్నికల్లో బిఆర్ఎస్ బీజేపీని గొంతు పెట్టాలి నేను మదులు గెలిపించాలి అంటున్నారు ఎన్నికల వచ్చినప్పుడల్లా వాళ్ళకు రాముడు గుర్తొస్తారు హనుమాన్ జయంతి గుర్తొస్తుంది లేకపోతే బతుకమ్మ పోలాల పండుగను గుర్తొస్తాయి ఇంకొకరికి నేను అడుగుతున్న మా మిత్రుల్ని మన తండ్రులు దాతలు మనకు దాతలు శ్రీరామనవమి జయనేనా హనుమాన్ జయంతి బీజేపీ వచ్చి మనకు కొత్తగా మనకు సాంప్రదాయం నేర్పుతున్నాడు అందుకే బిజెపి నాయకులకు నరేంద్ర మోడీ అమిత్ షా నేను చెప్పిన సూటిగా దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెలో ఉండాలి దేవుడు కూడా అని చెప్పి బిజెపి చెప్పిన చంద్రశేఖరరావు వచ్చిందంట ఆయన బస్సు యాత్ర చూస్తుంటే ఎక్కడికి ఎవరో తిక్కలో తిరగకపోతే ఎక్కడానికి సరిపోయిందంట పెద్ద మదన్మోహన్ రెడ్డి గారిని మదన్ రెడ్డి గారిని ఏదేదో అనిపోయిందంట చంద్రశేఖరరావు వయసు మీద పడ్డది ఇప్పటికైనా బుద్ధి నేర్చుకో ప్రజలు నిన్ను పండగేసి కొట్టిందో ఈ ప్రాంత ప్రజలు నిన్ను తిరస్కరించిండ్రు నిన్ను ఓడగొట్టిందో రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నీ అత్యర్థిక డిపాజిట్ కూడా వెళ్ళాలి అవుతుంది అది ఇక్కడ నుంచే నర్సాపూర్ నుంచే పడతాయి బిఆర్ఎస్ ఓడగొట్టారు అందుకే మిత్రులారా ఈ ఎన్నికల్లో మీ అందరికీ నా విజ్ఞప్తి బీజేపీ ఇరవై ఐదేళ్ళు బిజెపి చూసి ఎన్నికల్లో ఈ దేశంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది అభివృద్ధి పనులు చేపడుతుంది ఒక పనైదు వర్గాల నుంచి ఇచ్చిన మనీన ముందు మనము వరంగల్లో రైల్వే కోర్టు బయటకునే అడిగితే మోడీ మనకి ఇచ్చింది గాడిద గుడ్డు ఐటీఆర్ మనం మోడీ ఇచ్చింది గాడిద గుడ్డు అందుకే ఐఐఎం ఐఐటి అడుగుతే మోడీ ఇచ్చింది గాడిద గుడ్డు మరి గాడిద గుడ్డు ఇచ్చినా మోడీకి కర్రీ కాల్చి మాట పెడదామా పెడదామా నేను బీజేపీ ఎండ ఇచ్చిందంటే మీరు అందరు గాడిద గుడ్డాలి మోడీ ఏమి ఇచ్చిండు అంటే కాకుండా వెడీనా వెడీనా బీజేపీ ఏమి ఇచ్చింది